ఈ నియంతృత్వ పాలనను వ్యతిరేకిస్తూ ఇప్పటికే విద్యావంతులు మేధావులు ఎంతో మంది ఈ ప్రభుత్వ పాలన వ్యతిరేకిస్తున్నారు అందులో భాగంగా వైసీపీ ఎంపీలు కూడా వ్యతిరేకించి మన తెలుగుదేశం పార్టీలోకి చేరడం చాలా మంచి పరిణామం అని చెప్తున్నాం ముఖ్యంగా ఎంపీ కృష్ణదేవరాయల గారు నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు గారిని మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం అట్లాగే వినుకొండ ఎక్స్ ఎమ్మెల్యే మక మల్లికార్జున గారిని కూడా మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం అట్లాగే న్యూ జండ్ల మండలం జెడ్పీటీసీ సుబ్బుల రామయ్య గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం సుబ్బుల రామయ్య గారు అట్లాగే నేస వినుకొండ మున్సిపాలిటీ కౌన్సిలర్ నన్నేసా గారికి సాలువ కప్పి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాం చిలకలూరుపేట నియోజకవర్గం సంగిశెట్టి నాగబ్రహ్మేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం కాళహస్తి నవీన్ కుమార్ని గారిని కూడా ఆహ్వానిస్తున్నాం బత్తినేని మురళీ గారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం అట్లాగే ఉయ్యూరు నరసింహరావు గారు ఉయ్యూరు నరసింహరావు గారికి కూడా ఉయ్యూరు నరసింహరావు గారిని కూడా పార్టీలోకి ఆహ్వాని ఆహ్వానించడం జరుగుతుంది ఆశా గంగాధర్ గారు ఆశా గంగాధర్ గారికి కూడా ఆహ్వానిస్తున్నాం అట్లాగే సాకిరి నాగార్జున గారు సాకిరి నాగార్జున గారిని కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది భక్తుల ఆంజనేయులు గారు పెదకూరుపాడు నియోజకవర్గం భక్తులు ఆంజనేయులు గారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది నర్రా సత్యనారాయణ గారు నర్రా సత్యనారాయణ గారు లింగాపురం అట్లాగే గుంటూరు నుంచి నన్నేస కౌన్సిలర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం పన్నీరు ఆంజనేయులు గారు రాష్ట్ర వడ్డీపు సంఘం అధ్యక్షులు వన్నీరు ఆంజనేయులు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం